Hello friends, welcome back to our channel. Karthikeya Swamy మన రాష్ట్రంలో కంటే తమిళనాడు రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ ఎక్కువగా పూజిస్తారు. అలాంటి తమిళనాడులోని తిరుచెందూరు అనే గ్రామంలో కార్తికేయ స్వామి ఆలయంలో ఒక అద్భుతమైతే జరిగింది. దాన్ని చూసి అక్కడకు వెళ్లిన భక్తులందరూ ఆశ్చర్యపోయారు. కార్తికేయ స్వామి ఆలయంలో జరిగిన అద్భుతం గురించి మీరు మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అంతేకాకుండా కార్తికేయ స్వామి భక్తులు కింద కామెంట్ బాక్స్లో జై మురుగన్ అని కామెంట్ చేయండి. సుబ్రహ్మణ్య స్వామి ఆలయం దేవతలకు సేనాధిపత్యం వహించిన వారు సుబ్రహ్మణ్య స్వామి. ఈ స్వామివారి క్షేత్రాలు దేశవ్యాప్తంగా ఉన్నాయి. స్వామివారి పరమ భక్తులు తమిళనాడులో ఎక్కువ. ఇక్కడ ఆలయాలు కూడా ఎక్కువే. తమిళనాడుకు ఆనుకుని ఉన్న చిత్తూరు జిల్లాలో కూడా ఈ స్వామివారి భక్తులు ఎక్కువగా ఉన్నారు. వీరంతా వీర భక్తులు. భక్తి పార్వస్యంలో ఆవేశానికి లోనవుతారు. వీపుకు శూలాలు, కుక్కెలు గుచ్చుకుని ఆడడం, రెండు దవడలలో ఇనుప చువ్వలను గుచ్చుకుని ఆడడం, అలాగే బయటకు చాపిన నాలుక మధ్యలో సన్నని శూలం గుచ్చుకుని నాట్యం చేయడం మొదలగు కార్యక్రమాలు వారి భక్తి పారవస్యానికి మచ్చు తునకలు. అదేవిధంగా వీరు కావిళ్ల పండుగను చేస్తారు. ఆ రోజున ఆడ మగ చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ దీక్ష వహిస్తారు. అది ఇప్పటి అయ్యప్ప దీక్ష వంటిది. ఆ రోజు అందరూ పసుపు బట్టలు ధరించి, నుదుటిన విభూది ధరించి, మధ్యలో గంధం బొట్టు పెట్టి కావడిని భుజాన వేసుకుని హరోహర అంటూ సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళతారు. ఎక్కువగా కాలినడకన వెళతారు. కావిడి అంటే ఒక కర్రకు రెండు కొసలందు దారాలతో చిన్నని వెదురు బుట్టలను కట్టి బుట్టలో పూజా ద్రవ్యాలు, నిమ్మకాయలు వేస్తారు. దీనికంతటికి పసుపు పూసి ఉంటుంది. దాని భుజాన వేసుకుని ఆవేశంగా హరోం హర మురుగా అంటూ అరుస్తూ వెళుతూ ఉంటారు. దీన్నే కావిళ్ల పండుగ అని క్లుప్తంగా అంటారు. సుమారు 4 దశాబ్దాల క్రితం ఈ భక్తులు హడావిడి చాలా ఎక్కువగా ఉండేది. ఆ రోజుల్లో అయ్యప్ప భక్తులు తక్కువ. ఇప్పుడు అయ్యప్ప భక్తులు ఎక్కువయ్యారు. వీరి సంఖ్య తగ్గింది. తమిళనాట మాత్రం ఇంకా మంచి ఊపులోనే ఉంది. తమిళనాట 6 సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలను చాలా పవిత్రమైనవిగా భావిస్తారు. వీటిని షట్ సుబ్రహ్మణ్యం క్షేత్రాలుగా పిలుస్తారు. అందులో ఒకటి తిరుప్పరకుండ్రం. ఈ క్షేత్రం మదురైకి సుమారు 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ మిగతా 5 క్షేత్రాలకు భిన్నంగా సుబ్రహ్మణ్య స్వామి దేవేరి దేవసేన ఒకవైపు, నారదముని మరోవైపు ఉంటారు. మరొక దేవాలయం తిరుచెందూర్. సాధారణంగా సుబ్రహ్మణ్య క్షేత్రాలు కొండలపైన ఉంటాయి. వాటికి భిన్నంగా ఇక్కడి ఆలయం సముద్ర తీరాన ఉంది. ఇంకొక దేవాలయం పళనిలో ఉంది. ఇది మూడో క్షేత్రం. ఇక్కడి మూల విరాట్ నవపాషాణాలతో తయారు చేసిన అరుదైన విగ్రహం.
ఇక్కడి స్వామి 10 ఏళ్ల బాలునిగా కనిపిస్తాడు. ఒంటి మీద ఒక అంగవస్త్రం మాత్రమే ఉంటుంది. ఈ స్వామిని దండాయుధ పాణిగా, బాలసుబ్రహ్మణ్యంగా కొలుస్తారు భక్తులు. పళనిలో అరుదైన మరకత లింగం ఉంది. ఇక్కడ స్వామివారికి నివేదించిన పంచామృతాన్ని ప్రసాదంగా ఇస్తారు. నాలుగో దేవాలయం స్వామి మలైలో ఉంది. కుంభకోణానికి 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న క్షేత్రం ఇది. కార్తికేయుడు తన తండ్రి అయిన శివునికి ఓంకార ప్రాముఖ్యాన్ని బోధించాడని భక్తుల నమ్మకం. అలా మహాశివుడికే గురువుగా బోధనలు చేసిన షణ్ముఖుణ్ణి ఇక్కడ స్వామినాథుడిగా కొలుస్తారు. ఐదవ దేవాలయం తిరుత్తనిలో ఉంది. ఆరవ దేవాలయం పళముదీర్ చోళైలో ఉంది. ఈ క్షేత్రం మధురై పట్టణానికి ఉత్తరంగా సుమారు 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. వృషభాద్రి అనే కొండపై అందమైన ప్రకృతి మధ్యన చిన్న ఆలయంలో కొలువై ఉన్నారు స్వామి. ఈ కొండ పాద భాగంలో అళగర్ కోవెల ఉంది. ఇది విష్ణుమూర్తి కొలువైన 108 క్షేత్రాలలో ఒకటి. కొండ మీద ఆలయంలో మురుగన్ స్థానకమూర్తిగా భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. కొండ పైభాగాన నూపురు గంగ అనే ఒక జలపాతం ఉంది. ఈ జలపాతానికి సమీపంలో ఉన్న మండపంలో కూర్చునే తమిళ కవి ఇళంగో అడిగల్ శిలప్పదిగారాం రచించారని ప్రతీత. అసలు ఎందుకు కార్తికేయ స్వామి విగ్రహం కళ్ళు మూసుకున్నాయో ఇప్పటి వరకు అక్కడికి వెళ్ళిన భక్తులకు అర్థం కాలేదు. మీరు కూడా ఎప్పుడైనా తిరుచెందూరు వెళితే ఈ కార్తికేయ స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.